ఒక సులభమైన సాధన ద్వారా ప్రపంచంలో జరిగే ప్రతి విషయం గురించి మీరు తెలుసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే, ఏదైతే జరిగిందో ఆ ఎనర్జీలో ఇరుక్కుపోకండి. పాజ్ చేసి ఒక 10 సెకండ్లను తీసుకుని వాళ్ళ గురించి ప్రార్థించండి. అంతే. సులభం. ఈజీ. రెండు దారులు కదా! తనిలా ఎలా చేయగలదు అనే ఆలోచనను నేను సృష్టించగలను. రెండవది, పాపం తనసలు అతనికో ఆమెకో ఎందుకు ఇలా చేసింది అని. రెండు ఆలోచనలు. ఆలోచనలో మరోవైపు ఎవరైతే అలా చేశారో వాళ్ళకి ఆ దేవుడి దీవెనలు. ఎందుకంటే వాళ్ళు కూడా బాధలో ఉన్నారు. లేకపోతే అటువంటి పని ఎప్పుడూ చెయ్యరు కదా! ఎవరైతే ఆ బాధను అనుభవిస్తున్నారో వాళ్ళకి బోలెడంత ఆశీర్వాదాలు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఒకటి, చెడు ఆలోచనలను సృష్టించే దారిలోకి నేను అస్సలు వెళ్ళను. ఇక రెండవది, ఎదుటి వాళ్లకు నేను ఏం పంపిస్తాను? వాళ్ళకి నేను హీలింగ్ ఎనర్జీని పంపిస్తాను. ఏదైనా జరిగింది అంటే మనమందరం హెల్ప్ చేయాలనుకుంటాము. అవునా? మనం మూవీస్లో వింటూ ఉంటాము, సునామీ వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మనం అందరం ఏం చేస్తాం? అది మన మనస్తత్వం. కేర్ చేస్తాము, షేర్ చేస్తాము. వెంటనే మనం ఏం చేస్తాము? వాళ్ళకేం కావాలి అది నేను పంపిస్తాను. అదే కదా చేస్తాం. వాళ్ళకేం కావాలో అది మనం పంపిస్తాం. మనం ఏం పంపిస్తాం? డబ్బులు పంపిస్తాము. మనం డబ్బులు పంపిస్తాం, ఫుడ్ ప్యాకెట్స్ పంపిస్తాం, బట్టలు పంపిస్తాం, బ్లాంకెట్స్ పంపిస్తాం. దాంతోపాటు మనం కంగారు, బాధ అవి కూడా పంపిస్తాం. అంతే కదా? మనం వాళ్ళకి బాధల్ని, కష్టాల్ని పంపిస్తాం కదా. సో ఈసారి మంచి ఆలోచన అంటే ఏంటో మనం అర్థం చేసుకుంటాం కాబట్టి డబ్బులు పంపిద్దాం, ఫుడ్ ప్యాకెట్స్ని మనం పంపిద్దాం, బట్టలు పంపిద్దాం, బ్లాంకెట్స్ పంపిద్దాం. వీటన్నిటితో పాటు బోలెడంత ప్రశాంతత, పవర్, ప్రేమను పంపిద్దాం. ప్రార్థనలు, దీవెనలు. కేవలం 2 నిమిషాల ప్రార్థన మాత్రమే కాదు, ప్రతి ఆలోచనలోనూ వాళ్ల గురించి ప్రార్థించాలి. లేకపోతే ఎవరైతే ఆ బాధలను అనుభవిస్తూ ఉంటారో చెప్పలేనంత నెగటివ్ ఎనర్జీని పొందుతారు. వరి ఇంకా యాంగ్జైటీని ప్రపంచం అంతటి నుండి పొందుతారు. మొదట్లో ఒక దేశంలో ఏదైనా జరిగింది అంటే ఆ విషయం పూర్తిగా ఆ దేశంలోనే ఉండేది. కానీ ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్తో చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతున్నాం కదా.
కొన్నిసార్లు దానివల్ల మంచి విషయాలు జరుగుతాయి, కానీ చాలాసార్లు అలా జరగదు. ఎందుకంటే ఒక్క విషయం కేవలం 5 నిమిషాల్లో ప్రపంచం అంతా కూడా విస్తరించిపోతుంది. అంటే దానర్థం ఆ విషయం మాత్రమే సర్క్యులేట్ అయినట్టు కాదు, దానితో పాటు ఎనర్జీ కూడా సర్క్యులేట్ అయినట్టే. కేవలం 5 నిమిషాల్లో అందరూ కూడా పానిక్ థాట్స్ని క్రియేట్ చేస్తారు. అంత దారుణమైన సంఘటన జరిగినప్పుడు నేనొక మంచి ఆలోచనని ఎలా సృష్టించగలనని మీరు అనుకోవచ్చు. సమస్య ఎంత పెద్దదో, సమస్య ఎంత పెద్దదో నా ఆలోచన అంత బెటర్గా ఉండాలి. ఎందుకంటే బాధ ఎక్కువ, అందుకని ఎక్కువ ఓదార్పుని పంపాలి. మీరు ముందు మీ పిల్లల గురించి కంగారు పడిపోతారు కదా? అందరూ అంతే. నేను ఒకరి గురించి అనడం లేదు, మనం అందరం ఎప్పుడూ అలాగే చేస్తాం. <laughs> అలా కంగారు పడ్డం చాలా నార్మల్ కదా? దేని గురించి మీరు పిల్లల విషయంలో కంగారు పడతారు ఒకటి చెప్పండి. పిల్లల గురించి కంగారు పడే ఒక్క ఆలోచన గురించి చెప్పండి. ఓకే, ఒకవేళ నా పిల్లలు టైంకి ఇంటికి చేరుకోకపోతే, వాళ్ళ ఫోన్ రీచ్ అవ్వట్లేదు అంటే తనకేవైనా యాక్సిడెంట్ అయ్యుంటుందేమో అనే ఆలోచనలోకి మీరు వెళ్ళిపోతారు. అలా ఆలోచించడం పూర్తిగా నార్మల్ కదా? అలా ఆలోచించడం నార్మలా కాదా? మరి అటువంటి ఆలోచన ఎందుకొస్తుంది? అసలు ఆ విధంగా మనం ఎందుకు ఆలోచించాలి? ఆ ఆలోచన క్రియేట్ అవ్వడానికి సరైన కారణం ఏంటసలు? సో ఒకవేళ తనే నా కూతురు అయ్యుంటే టైం 8 అయితే తను 6 గంటలకే వచ్చేసుండాలి. ఇప్పుడు 8 అయ్యింది, తనింకా ఇంటికి రాలేదు, ఫోన్ కూడా కలవడం లేదు. నాకు కంగారు మొదలైపోతుంది. అప్పుడు నేను కూర్చుని ఏం ఆలోచిస్తాను? ఒకవేళ తనకి యాక్సిడెంట్ అయ్యుంటుందేమో, ఒకవేళ తనకి యాక్సిడెంట్ అయ్యుంటుందేమో, ఒకవేళ తనకి ఇంకేమైనా జరిగిందేమో, తనకేమైనా అయ్యుంటుందా, తనకేమైనా గాయాలయ్యాయా, తనకి సాయం చేసేవాళ్ళెవరైనా ఉన్నారా? ప్రతి ఆలోచన. 15 నిమిషాల్లో ఇటువంటి ఆలోచనలు ఎన్నొస్తాయి? 15 నిమిషాలలో ఎన్ని ఆలోచనలొస్తాయి? ఇప్పుడు ఆ ఎనర్జీ ఎటువంటి ఎనర్జీ చెప్పండి? దాన్ని నేనెవరికి పంపిస్తున్నాను? అది మంచి ఆలోచన? నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఇంకొక ఆలోచన క్రియేట్ చేస్తాను. ఏంటది? ఏంటది? చూడండి, వైబ్రేషన్లనేవి ప్రభావం చూపిస్తాయి. వైబ్రేషన్స్ జనాలని చేరతాయి. మనం ఎంతగానో ప్రేమించే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ పట్ల మనం రాంగ్ థాట్స్ని సృష్టిస్తున్నాము. మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళకి మనం మంచి విషయాలు మాత్రమే పంపించాలి.
మనమందరం ఇక్కడ అందమైన ప్రకృతిలో జీవిస్తున్నాము. మనం భారతదేశంలో ఉన్నాం కదా. ప్రతి తల్లి ఏం చేస్తుంది? రోజు మొదలైన తర్వాత ప్రతి తల్లి తన బిడ్డకి 5 బాదాములు ఇస్తుంది. ఖచ్చితంగా. అది కంపల్సరీ. మనకి నేర్పించారు కదా, ఉదయాన్నే 5 బాదాములు తినేయాలి. 5 బాదాములు. రోజంతా చురుగ్గా ఉండాలంటే ఖచ్చితంగా మనం వాటిని తినాలి. ప్రతి కుటుంబము, ప్రతి తల్లి ముందు రోజు రాత్రి 5 బాదాములు నీళ్లల్లో నానబెట్టి మరుసటి రోజు ఉదయం దాని తోలు తీసి పిల్లలు ఇంట్లోంచి బయలుదేరడానికి ముందు 5 బాదాములు. ఇది జరుగుతోందా లేదా? ప్రతిరోజు ఉదయం అమ్మ దగ్గర నుంచి మనకు 5 బాదాములు ఎందుకు దక్కుతున్నాయి? ఎందుకు ప్రతిరోజు ఉదయం 5 బాదాములు? అవి మిమ్మల్ని రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉంచుతాయి. 5 నెగటివ్ ఆలోచనలు, 5 నెగటివ్ ఆలోచనలు లేదు. తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా తమ పిల్లలకి కేవలం పిల్లల్ని తీర్చిదిద్దడానికి వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు మాత్రమే ఇస్తారు. పిల్లల్ని సరైన దారిలో పెడుతుంటారు. సో ఎప్పుడు ఏం జరిగినా సరే అదొక పరిస్థితి అనుకోవాలి. పరిస్థితులు తప్పుగా ఉన్నా కరెక్ట్గా ఉన్నా నా ఆలోచనలు మాత్రం ఎప్పుడూ పాజిటివిటీని కలిగిస్తూ రక్షించే విధంగానే ఉండాలి. ఒకవేళ నేను ఇలా ఆలోచించాననుకోండి, తనకి యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది, ఇలా అయితే ఏంటి, అలా అయితే ఏంటి, ఇటువంటి ఆలోచనలకు అసలు ఎటువంటి లిమిట్ ఉండదు. మనం కేవలం 5 నిమిషాల్లో దేన్నైనా సరే ఊహించేసుకుంటాం. అవునా? అవును. సో ఆ 5-10 నిమిషాల్లో నా పిల్లలకి నేనేం పంపించాను? ఏం పంపించాను నేను? ఆశీర్వాదం కాదు, వ్యతిరేకతను పంపించాను. నేను పంపించిందేంటి? ఆశీర్వాదం కాదు, వ్యతిరేకత. మరొక విధమైన ఆలోచన పంపించే అవకాశం ఏమైనా ఉందా? ఉంది. నేను తనకేం పంపించాలో అటువంటి ఆలోచన చెప్పండి. నా బిడ్డకి నేను ఏం ఆలోచన పంపించాలో చెప్పండి. ఏ రకమైన ఆలోచనో చెప్పండి. చెడు ఆలోచన ఏంటి? తనకు ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఏంటి? మరిప్పుడు ఆశీర్వాదంగా తనకేం పంపించాలో చెప్పండి. Very good. తను బానే ఉండుంటుంది, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళుండొచ్చు. ఇంకా దేవుడు తనని ఆశీర్వదించాలి. మీకు తెలుసా, దేవుడు ఆశీర్వదించాలని మనం కోరుకుంటాం, కానీ దానికంటే ముందు మనం వాళ్ళని ఆశీర్వదించాలి. నేను చెడు ఆలోచనలన్నింటినీ సృష్టించి తర్వాత దేవుడు ఆశీర్వదించాలని అనలేను కదా.
నా ప్రతి ఆలోచన తనకొక ఆశీర్వాదంగా మారాలి. నా ప్రతి ఆలోచన తనకొక ఆశీర్వాదంగా మారింది అంటే సుప్రీం పవర్ కూడా తనకొక ఆశీర్వాదంగా మారే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దేవుడు తనను ఆశీర్వదించాలి అని మనం అనుకోకూడదు. దేవుడు ఆల్రెడీ తనను ఆశీర్వదించాడు. అందులో ఆప్షన్ ఏం లేదు. మీ పిల్లల విషయంలో మీకు ఆప్షన్ కావాలా? లేదు కదా. పిల్లల విషయంలో మీకు ఖచ్చితంగా అది కావాలి, అంతే. అందుకని మీరు ఆ విధంగా ఆలోచించాలి. మనమేమంటాము? మే God బ్లెస్ హర్ అంటే అక్కడ ఒక చాయిస్ ఉంది. కావాలంటే బ్లెస్ చేయొచ్చు, లేకపోతే లేదు. మనం ఇంకెవరికైనా ఆశీర్వాదాలు పంపాలి అనుకుంటే మే వద్దు. దేవుడి ఆశీర్వాదాలు, రక్షణ, ఇంకా శక్తి అవి ఎల్లప్పుడూ తనకున్నాయి. ఖచ్చితంగా తను ఖచ్చితంగా క్షేమంగా ఉంది అనుకోవాలి. తనెక్కడో ఉండిపోయింది, అంతకంటే ఇంకేమీ లేదు. కాసేపట్లోనే తను ఇంటికి తిరిగొస్తుందనుకోవాలి. ఇలా ఆలోచించడం సాధ్యమేనంటారా? కదా. మరి మనం వేరే విధంగా ఎందుకు ఆలోచిస్తున్నాం? ఆశీర్వాదం యొక్క శక్తి. అసలు ఆశీర్వాదానికి ఉండే శక్తి ఏంటి మీకు తెలుసా? ఎవరికైనా తమ జీవితంలో సమస్యలుంటే, ఇబ్బందులుంటే వాటి నుండి వాళ్ళు బయటపడగలుగుతారు. అప్పుడు అందరూ ఏమంటారు? నీకు బోలెడన్ని దీవెనలున్నాయి అంటారు. అంటే ఆశీర్వాదాలకి సమస్యలను అంతం చేసే శక్తి ఉంటుంది. మరి మనం వ్యతిరేకతను పంపిస్తే దానివల్ల ఏమవుతుంది? సమస్యలు ఏర్పడతాయి. అందుకని మనం ఎంత ఆశీర్వాదాన్ని పంపించాలంటే, ఒకవేళ మీ పిల్లలు ఎక్కడైనా ఇరుక్కుపోయినా సరే మీ ఆశీర్వాదాలు, ఆ ఎనర్జీ, ఆ స్వచ్ఛమైన ఎనర్జీ ఏదైతే ఉందో అది వాళ్ళని సమస్యలోంచి బయటపడేస్తుంది. తనకసలు ఏమీ కాలేదు. మనం ఆ విధంగా తనకి, అందుకని మనం వ్యతిరేకంగా ఏ ఒక్కటి ఆలోచించకూడదు. నా ప్రతి ఆలోచన నా గురించి, నా కుటుంబం గురించి, ఇంకా ఈ ప్రపంచానికి ఒక ఆశీర్వాదంగా ఉండాలి. సో ఈ ప్రపంచం అనేది, ఈ ప్రపంచం, ఇవాళ మనం ఈ ప్రపంచం గురించి ఆలోచిద్దాం. ఈ ప్రపంచం అనేది, ఈ ప్రపంచం ఎంతో ప్రశాంతమైన ప్రదేశం. అవును. ఇంకా ఈ ప్రపంచం ఎంతో అందమైనది. ఇంకా ఈ ప్రపంచం, మనం ఎలా ఆలోచించాలంటే ఈ ప్రపంచం ఎలా ఉండాలి అనే దాని గురించి మంచి ఆలోచనలను మనం పంపిస్తూ ఉండాలి. Meditation అంటే ఏంటి? మంచి ఆశీర్వాదాలను సృష్టిస్తూ ఉండడమే ప్రతి ఒక్క రోజు. ఆ విధంగా ప్రపంచాన్ని మనం అనుకున్నట్టుగా మార్చేయగలుగుతాము. ఒకవేళ పిల్లలు రావడం ఆలస్యమైందంటే యాక్సిడెంట్ అనే ఆలోచన వెంటనే మన బుర్రలోకి ఎందుకొచ్చేస్తూ ఉంటుంది? ఎందుకు? ఎందుకంటే నేను యాక్సిడెంట్ అనే పదం గురించి చాలాసార్లు విన్నాను కాబట్టి.
ఇన్ఫర్మేషన్ ఆలోచనలను సృష్టిస్తుంది. మనమేవైతే చదువుతామో, చూస్తామో, వింటామో అదే ఆలోచిస్తాము, మాట్లాడతాము, ప్రవర్తిస్తాము. సో నేనేం ఆలోచిస్తున్నానో అది మార్చుకోవాలంటే నేనేం చూడాలి, ఏం చదవాలి అనే దాని గురించి జాగ్రత్త తీసుకొని ఆలోచనలు మార్చుకోవాలి. 5 బాదాములు ఏ విధంగా మన శరీరానికి శక్తినిస్తాయో, మనం ఏం చూస్తామో, చదువుతామో, వింటామో అవే మన మెదడుకి శక్తినిస్తాయి. అందుకని ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదే మన ఆలోచనకి కారణమవుతుంది. అంటే నేను నా ఆలోచనలని మార్చుకోనక్కర్లేదు. నేనే ఇన్ఫర్మేషన్ అయితే చూస్తున్నానో అది మార్చుకోవాలి. ప్రపంచంలో ఏం జరుగుతోందో దాని గురించి నేను ఎక్కువగా చూడటం మొదలు పెడితే అక్కడున్న నెగటివ్ ఇన్ఫర్మేషన్ అంతా నేను రిసీవ్ చేసుకుంటాను. నా ఆలోచన కూడా అలాగే మారిపోతుంది. నేను ఎక్కువగా యాక్సిడెంట్స్ గురించి విని చదవడం జరిగిందంటే నా పిల్లలు రావడం ఆలస్యమైనప్పుడు తనకు ఒకవేళ యాక్సిడెంట్ అయ్యుంటుందేమో అని నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. మెదడులోకి దానంతట అదే వచ్చేస్తుంది. కానీ ఒకవేళ నేను వ్యతిరేకంగా చదివాను అనుకోండి, అంటే అంతా పర్ఫెక్ట్గా ఉంది, మనమంతా సురక్షితంగా ఉంటాము, మనకసలు ఎటువంటి చెడు జరగదు. అప్పుడు ఆ సమయంలో మనకొచ్చే ఆలోచన కూడా చాలా బావుంటుంది. అందుకని మనం తరచూ ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ని చూస్తూ ఉంటామో అవే మనకి మెదడులో పూర్తిగా స్థిరపడిపోయి ఉంటాయి. మరి స్పిరిచువాలిటీ ఇంకా Meditation దేనికోసం? స్పిరిచువాలిటీ అంటే చూడటం, చదవటం, వినడం, నాలెడ్జ్, స్పిరిచువల్ నాలెడ్జ్. ప్రతిరోజు ఉదయాన్నే న్యూస్ పేపర్ చదివిన దానికంటే ఇది మనకి చాలా మంచి ఆలోచనలనిస్తుంది. ఒకవేళ ప్రతిరోజు ఉదయం నేను ఈ విధంగా ఆలోచించి వినడం మొదలు పెడితే, దేవుడు నాతో ఉన్నాడు, నేను సురక్షితంగా ఉన్నాను, అంతా బానే ఉంది, నాకు ఏ చెడు జరగదు, నేనొక శక్తివంతమైన ఆత్మని, నేనసలు ఏదనుకుంటే అది చెయ్యగలను. ప్రతిరోజు ఉదయం నేను దీన్ని వినడం, చదవడం చేస్తే అప్పుడు నా పిల్లలు ఒకవేళ ఆలస్యంగా వస్తే యాక్సిడెంట్ గురించిన ఆలోచన అసలు నా బుర్రలోకి రానే రాదు. అది అసలు ఎప్పటికీ జరగనే జరగదు. ఎవరైనా మీ దగ్గరకొచ్చి ఒకవేళ యాక్సిడెంట్ అయితే నువ్వేం చేస్తావు అని అన్నారే అనుకోండి, అప్పుడు కంగారు పడద్దు, అటువంటిదసలు ఎప్పుడూ జరగదు అనండి. మనం దాన్నుంచి దీనికి షిఫ్ట్ అవ్వగలమా? ఈ మార్పు ఎలా ఉంటుందంటే అనారోగ్యంతో ఉన్న మనం ఆరోగ్యంగా మారడం మన ఆలోచనలను మార్చుకోవడం వల్ల. ఎవరైనా దీన్ని 3 నెలల పాటు ఎక్స్పెరిమెంట్ చేయగలరా? మీ ఎమోషనల్ డైట్ని చేంజ్ చేసుకోండి.
ప్రతిరోజు ఉదయం మీరు ఏం తీసుకుంటున్నారో దాన్ని మార్చుకోండి. అందుకనే ఇప్పుడు బ్రహ్మకుమారీస్లో మేము 8500 సెంటర్లను పెట్టాము, సుమారుగా 140 కంట్రీలలో. అన్ని రకాల వాళ్ళు ఉంటారందులో. మీరు సినిమాల్లో చూసిన విధంగా అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి మా సెంటర్కొస్తున్నారు. రోజు 45 నుంచి గంట సేపు ఉంటారు. రెండు విషయాల కోసం. ఒకటి, స్పిరిచువల్ ఇన్ఫర్మేషన్ని తమలోకి తీసుకోవడానికి. దాని అర్థం ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఆఫ్ ప్రేమ, ఆప్యాయత, ప్రశాంతత, ఇంకా Meditation కోసం. రెండు విషయాలు 45 నుంచి 1 గంట ప్రతిరోజు పరిశుద్ధపరచుకోవడానికి. మెదడుకి మనమిచ్చే 5 బాదాములవి. మైండ్కిచ్చే డయట్, ఎమోషనల్ హెల్త్. ఆ విధంగా మనం ప్రతిరోజు చేయడం మొదలు పెట్టాము అంటే కేవలం పిల్లలు ఆలస్యంగా రావడం మాత్రమే కాదు, జీవితంలో మనకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే అది కాపాడుతుంది. ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే మన మెదడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఆలోచనను సృష్టించే ప్రయత్నం చెయ్యదు. అది చెడు ఆలోచనలను ఎందుకు సృష్టించదు అంటే చెడు ఇన్ఫర్మేషన్ని తీసుకోలేదు కాబట్టి. అదెలా ఉంటుందంటే నీళ్లు మారిపోవచ్చు, బయట ఉన్న గాలంతా మారిపోవచ్చు, అయినా మీ ఆరోగ్యం పాడవదు. అది సాధ్యమవుతుందా? అవుతుంది. ఎందుకంటే మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకున్నారు. ఎందుకంటే మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకున్నారు. అందుకని మీ ఆరోగ్యం దానిమీద ఆధారపడలేదు. బయట వాతావరణం మీద మీ ఆరోగ్యం ఆధారపడలేదు. మీ ఆరోగ్యాన్ని మీరే సృష్టించుకున్నారు. ప్రతిరోజు మీ ఆరోగ్యం గురించి మీరు జాగ్రత్త తీసుకుని దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఒకవేళ నేను మంచి ఆహారం తీసుకోలేదు, నేను ఎక్సర్సైజ్ చేయట్లేదంటే, ప్రతిరోజు నాకు ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేదు అని నేనంటే, ఏది దొరికితే అది తీసుకొని తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాననుకోండి, అప్పుడు నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. ఒకవేళ వాతావరణం కొంచెం మారినా నాకు జలుబు, తుమ్ము, దగ్గు వచ్చేస్తుంది. మిగతా అందరూ బానే ఉంటారు, కానీ నా ఆరోగ్యం బావుండదు. ఎందుకు? నా ఆరోగ్యాన్ని సరిచేసుకోవడానికి నేను కృషి చేయలేదు. అవునా? అలాగే మనం మన మెదడుని బలపరుచుకోవడానికి ఏమాత్రం అసలు ప్రయత్నించలేదు. అప్పుడు ప్రపంచంలో చిన్న మార్పొచ్చినా, నా జీవిత పరిస్థితుల్లో చిన్న మార్పు వచ్చినా నేను వెంటనే బాధల్లోకి కూరుకుపోతాను. అలా జరిగినప్పుడు నా ఆరోగ్యం మళ్ళీ మళ్ళీ పాడవుతుంది, మళ్ళీ పాడవుతుంది, మళ్ళీ పాడవుతుంది. అప్పుడు నా శారీరక పరిస్థితి పూర్తిగా బలహీనపడిపోతుంది. శారీరకంగా బలహీనపడ్డాను అంటే అప్పుడు మానసికంగా కూడా నేను బలహీనపడతాను. శారీరకంగా, మానసికంగా నేను బలహీనపడ్డాను అంటే ఆరోగ్యం పూర్తిగా చెడిపోతుంది. అలా జరిగినప్పుడు బంధుత్వాల మధ్య సమస్యలు ఏర్పడతాయి, సోషల్ లైఫ్ దెబ్బతింటుంది. వీటన్నిటికీ కూడా కేవలం ఇదే కారణం. దురదృష్టవశాత్తు దీని గురించి కేర్ తీసుకునే టైం మనకి లేదు. మనకి టైం ఉందంటారా?
మనకి టైం ఉందా? మనం దీని గురించి టైం కేటాయించాలా? చెప్పండి. ఎందుకు? ఎందుకంటే ఏం జరిగినా సరే దానికి కారణం ఇదే. ఉదాహరణకి ఒక ఫోన్, అది మనకి ఎన్నో పనులు చేసి పెడుతుంది. మనం దాంతో చాలా పనులు చేసుకుంటాము. కానీ దానికోసం అందులో ఛార్జింగ్ ఉండాలి. నేను నా చేతిలో ఫోన్ పట్టుకుని ఏమంటాను? వావ్! నా దగ్గర లేటెస్ట్ వర్షన్ ఫోన్ ఉంది అంటాను. దీంతో నేను మాట్లాడొచ్చు, మెసేజ్ చేయొచ్చు, లేటెస్ట్ మ్యూజిక్ వినొచ్చు, ఈమెయిల్ పంపించొచ్చు, టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, నేను షాపింగ్ చెయ్యొచ్చు, ఫోన్తో నేను ఏ పనైనా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ నేను చెయ్యాలి అంటే ఆ ఫోన్లో పూర్తిగా ఛార్జింగ్ ఉండాలి. అదేవిధంగా మన మెదడు కూడా. అది నా ఆలోచనలకు పోషణనిస్తుంది, శరీరానికి పోషణనిస్తుంది, బంధాలను సృష్టిస్తుంది, ఇటువంటి అందమైన హాల్స్ని ఏర్పరుస్తుంది, ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తుంది. కానీ ఇవన్నీ జరగాలంటే ఛార్జ్ అయి ఉండాలి. అలా కాకపోతే, ఒకవేళ మెదడు ఛార్జ్ అయి ఉండకపోతే అప్పుడు నేనేమంటాను? డిప్రెషన్ నార్మల్ అంటాను, డివోర్స్ నార్మల్ అంటాను, అనారోగ్యాలు నార్మల్ అంటాను, ఏవేవి సరిగ్గా ఉండవో అవన్నీ నేను నార్మల్ అని అంటాను. ఈ ప్రపంచం పూర్తిగా పాడైపోయింది అంటాము. మనం ఆ విధంగా ఎందుకు మాట్లాడతాము అంటే మనల్ని మనం ఛార్జ్ చేసుకునే టైం మనకి లేదు కాబట్టి. గాయాలను నయం చేసుకునే టైం మనకి లేదు. మనం కాసేపు ప్రశాంతంగా చూసుకుని మన మెదడుకి చెప్పాలి, ఇది మంచి ఆలోచన, ఇదే మంచి ఆలోచన అని. మనం చిన్నపిల్లలకి నేర్పిస్తాం కదా, ఇది సరైన పద్ధతి కాదు, ఇది సరైన పద్ధతి అని. కానీ పిల్లలు మళ్ళీ తప్పుగా అంటారు. అప్పుడు మనం నో, ఇది సరైన వర్డ్ కాదు, ఇది సరైన వర్డ్ అని. పిల్లలు అక్షరాలు, పదాలు, పూర్తి భాషను నేర్చుకోవడానికి వాళ్ళకి ఎంత టైం పడుతుంది? కానీ మనం వాళ్ళకి భాషను మాత్రమే నేర్పిస్తాము. ఎలా ఆలోచించాలనేది మనం వాళ్ళకి చెప్పం. సో ప్రతిరోజు ఒక్క అరగంట దానికోసం కేటాయించండి. మనకి టైం లేదు అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, టైం సరిపోకపోవడానికి ఒక్కటే కారణం. ఎందుకంటే ఆ టైంలో మనం చెడు ఆలోచనలను సృష్టిస్తూ ఉంటాము. ఒక్క చెడు ఆలోచన చాలా ఆలోచనలకు దారితీస్తుంది.